ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఘనంగా అమరవీరుల సంస్మరణ దినోత్సవం. పోలీసుల త్యాగంతోనే స్వేచ్ఛగా జీవిస్తున్నామని తెలిపిన వక్తలు. సమాజంలో శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసుల పాత్ర అభినందనీయమని జిల్లా collector doctor N Prabhakar Reddy కొనియాడారు. పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవ కార్యక్రమం parvatipuram మన్యం జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో మంగళవారం పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని పోలీసు అమరవీరులకు పుష్పాంజలి ఘటించారు. అనంతరం ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర, జిల్లా SP SV Madhavareddy, ASP Ankita Khurana భాగస్వామ్యమై పోలీసు అమరవీరులకు పుష్పాంజలి ఘటించారు. ముందుగా సాయుధ బలగాల నుంచి కలెక్టర్ గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పోలీస్ శాఖ పనితీరును, ప్రభుత్వ సహకారాన్ని ప్రశంసించారు. దేశ భద్రతకు, ప్రజల కోసం విధి నిర్వహణలో అనేక మంది పోలీసులు ఆటుపోట్లను ఎదుర్కొంటూ సత్యాన్ని, ధర్మాన్ని, న్యాయాన్ని కాపాడే బాధ్యతతో ధైర్యంగా శత్రువులను తిప్పికొట్టడం పోలీసుల త్యాగాలకు నిదర్శనమన్నారు. శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసులు కీలకమని, ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మరి ఇవాళ గమనిస్తే నిలవడమే కాకుండా అభివృద్ధి దిశగా వేగంగా దూసుకెళ్తుంది. దీన్ని ఒకసారి మనం నిశితంగా పరిశీలించాలి. దీని వెనక దీనికి కారణము, మూలము పాలకుల యొక్క ఆలోచన విధానము, డెవలప్మెంట్ ఓరియంటేషన్ ఇవన్నీ ఒకటైతే, ఈ దేశాన్ని ఒక్కటిగా ఉంచిన ఈ స్వతంత్రం వచ్చిన కాలం నుంచి ఉంచడంలో కీలక పాత్ర పోషించడం, బయట నుంచి శత్రువులు రాకుండా మన డిఫెన్స్ వ్యవస్థ కాపాడుతుంటే అంతర్గత శత్రువుల్ని, అంతర్గత సెక్యూరిటీని కాపాడుకుంటూ వచ్చింది ఎవరయ్యా అంటే ఒకసారి మన ఈ పోలీస్ వ్యవస్థ. ఈ పోలీస్ అనేవాడు మతాలకు అతీతంగా, రాగద్వేషాలకు అతీతంగా, రాజ్యాంగబద్ధంగా ఇప్పటి వరకు కూడా మేమందరము విధులు నిర్వహిస్తున్నాం కాబట్టే ప్రజలకు ఇప్పటికీ కూడా పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం ఉంది కాబట్టే భారతదేశం అనేది ఒక యూనిటీగా ఉన్నది.
శాంతి భద్రతల కోసం విధి నిర్వహణలో తమ ప్రాణాలను పోగొట్టుకున్నటువంటి వీరులకు మన సంస్మరణను తెలియజేస్తూ వారిని, వారి సేవల్ని గుర్తు చేసుకుంటూ ఈరోజు అమరవీరుల దినోత్సవాన్ని, వారి సంస్మరణ దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. వారి సేవలు ఎప్పుడూ కూడా కొనియాడబడతాయని చెప్పి మరొకసారి మనం తెలియజేసుకుంటున్నాం. శాంతి భద్రతల్లో దేశం చుట్టూ ఒక విభాగం ఉంటే దేశం లోపల ఒక విభాగం నిలబడి ఈరోజు ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ఉండగలుగుతున్నారు అంటే పోలీస్ సిబ్బంది యొక్క సేవలు ఎంత గొప్పగా ఉన్నాయనేటువంటిది మనం గుర్తించవచ్చు. తమ ప్రాణాలకు ముప్పు ఉందని తెలిసి కూడా గత సంవత్సరం కంటే మరింత మెరుగ్గా మనం పనిచేయడానికి వీలుగా మనం అందరం కూడా సంసిద్ధంగా ఉండాలని, ఎవరైతే త్యాగాలు చేశారో తమ ప్రాణాలని వారిని స్మరించుకుంటూ వారికి జోహార్లు అర్పించుకుంటూ మరొక్కసారి మనం విధి నిర్వహణలో పునరంకితం అవ్వాలని చెప్పి ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.